Hyundai i10 Magna model 2011 ending manufacturing. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ అల్వాల్ నుండి Hyundai i10 Magna model 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అన్న. ఈ కార్ అయితే పెట్టిర్రు. బట్ పోతే 41,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. Power steering, all power window, central locking, AC chilled ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, 75% టైర్స్ ఉన్నాయి. ఓకేనా, ఇంజన్ మాత్రం సైలెంట్ ఉంది. సెకండ్ ఓనర్ కార్, ఓన్లీ 41,000 మాత్రమే రన్ అయింది. బట్ పోతే 2011 manufacturing, 2026 12th month వరకు ఆర్సీ వాల్యూ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, all power window, central locking, AC chilled ఉంది. ఓకేనా, బట్ పోతే హైదరాబాద్ అల్వాల్లో ఉందన్న ఈ కార్ అయితే. దీని ప్రైస్ 2,20,000 చెప్పిర్రు. ఫైనల్ టు ఫైనల్ మనమైతే 2,15,000లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. 2011 manufacturing, 2011 12th month registration, 2026 12th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్లో ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, షోరూమ్ కండిషన్లో ఉంది. సింగల్ కాదు, ఇది సెకండ్ ఓనర్ కార్ అన్న. 75% టైర్స్ ఉన్నాయి, కంపెనీ పెయింట్ మీద ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ 1 lakh 15, sorry, 2,15,000. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. స్లైట్లీ నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 41,000 మాత్రమే రన్ అయింది. Second owner car, Sony music system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా, బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు పెడుతూ ఉంటా. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టేస్తున్నారు. అలా పక్క పెట్టడం వల్ల ఆర్టీఏ నుండి మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంది. అదే మన ఛానల్లో పెడితే మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా, కార్ అయితే ఇది హైదరాబాద్ అల్వాల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. కార్ అయితే సెకండ్ ఓనర్ కార్, షోరూమ్ కండిషన్లో ఉంది. ఓన్లీ 41,000 మాత్రమే రన్ అయింది. ఓకేనా, ఏసీ చిల్డ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 2011 12th month ఎండింగ్లో మనకు రిజిస్ట్రేషన్ అయింది. 2026 12th వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, INSURANCE వ్యాలిడ్ ఉంది, AC Child ఉంది. 41,000 మాత్రమే రన్ అయింది. షోరూమ్ కండిషన్లో ఉంది HUNDAI i10 Magna. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి అన్న. ఓకేనా? ఓకే అన్న. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే అన్న, 41,000 మాత్రమే రన్ అయింది, లెస్ డ్రైవెన్. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా. Right.